హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ఇప్పుడు సుమారు టైము 9 గంటల 10 నిమిషాలు అవుతుంది. 9 గంటల 10 నిమిషాలకి KBC COIN BitMart ఎక్స్చేంజ్లో ఏ రేట్లో ట్రేడ్ అవుతుంది అనే విషయాన్ని మనం ఒకసారి చూద్దాము. మీ అందరికీ తెలుసు, కేబీసీ అనేది ప్రజెంటు BitMart ఎక్స్చేంజ్లోను KionBX ఎక్స్చేంజ్లోను రెండిట్లోనూ ట్రేడ్ అవుతుంది. ఓకేనా? వెరీ సూను అంటే అతి త్వరలో ఇంకోండి ఈ MoonEX ఎక్స్చేంజ్లో కూడా Trading స్టార్ట్ అవబోతుంది అతి త్వరలో. ఇప్పుడే కాదు, ఇంకా అఫీషియల్గా లాంచ్ అయిన తర్వాత. ప్రస్తుతం మనము బిట్మార్ట్లో కాయిన్ రేట్ ఎలా ఉంది 9 గంటల 10 నిమిషాలకి అనేది మనం ఒకసారి చూద్దాం. సో ఇదండి BitMart. మీరు BitMart ఓపెన్ చేసుకుంటే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కింద డౌన్లో వ్యూ మోర్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడ మీకు అడుగు భాగంలో కేబీసీ కనిపిస్తుంది కదా, దీన్ని నొక్కండి. నొక్కిన తర్వాత ఇంకోటి చూడండి, 0.06999900 ఈ రేటు దగ్గర KBC COIN అనేది ప్రజెంట్ ట్రేడ్ అవుతుంది. సో ఇది యూఎస్డిటీలో ఉంటుంది కదా, ఇది ఐఎన్ఆర్లో మారిస్తే దీని వాల్యూ ఎలా అనేది ఒకసారి చూద్దాము. 0.069999. గూగుల్ ఓపెన్ చేసుకోండి. సెర్చ్లో యూఎస్డిటీ టు ఐఎన్ఆర్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ యూఎస్డిటీ 88.17 ఉంది. ఇక్కడ మనము 0.06999900 చూశారు కదా, 6 రూపాయల 17 పైసల దగ్గర KBC COIN అనేది ట్రేడ్ అవుతుంది. సో నేను క్రిప్టో ప్రేమికులందరికీ చెప్పేది ఏంటంటే, మీరు చేసుకుంటున్న ప్రాజెక్ట్స్తో పాటు ఈ KBC కాయిన్ని కూడా ఒక్కసారి మీరు పరిగణలోకి తీసుకోండి అండ్ దాని గురించి కూడా ఎంక్వైరీ చేయండి. దాని యొక్క ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని అందులో కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. ఓకేనా? Thank you. జై హింద్, జై.